స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
Ramayampet యువకులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న అరవై సంవత్సరాల పైచిలుకున్న యువకులకు, అక్కడ ఉన్న యువకులకు అందరి కూడా, ముఖ్యంగా మా సిబ్బందికి అందరి కూడా ఈరోజు జాతీయ ఐక్యతా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈరోజు రెండు విశేషాలు ఉన్నాయి. ఒకటి, ఈరోజు మనము రన్ ఫర్ యూనిటీ పేరుతోటి జాతీయ ఐక్యతా దినోత్సవం జరుపుకుంటున్నాము. దీన్ని మన భారతదేశ మొట్టమొదటి ఉప ప్రధాని, అదేవిధంగా భారతదేశ మొట్టమొదటి హోంశాఖ మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి, ఈ దేశం ఈరోజు ఇంత సమైక్యంగా ఉండడానికి కారకుడు ఆ రోజు పునాది వేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినం ఈరోజు. ఆయన పేరు మీద ఇవాళ మనం జాతీయ ఐక్యతా దినోత్సవం జరుపుకుంటున్నాం. అదేవిధంగా దేశ సమగ్రత కోసం, దేశ సమైక్యత కోసం ఆఖరికి ప్రధాని పదవిలో ఉండి కూడా ప్రాణాలు అర్పించిన మన నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ వర్ధంతి దినం. పంజాబ్ టెర్రరిస్టులు ఆ రోజు ఆమెను బాడీ గార్డ్స్ రూపంలో ఆమెను కాల్చి చంపడం జరిగింది. ఆమె కూడా ఈ దేశాన్ని ఒక ఉక్కు మహిళగా ఎట్లయితే మన ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎట్లయితే ఉక్కు మనిషిగా పేరుగాంచిందో, ఆమె కూడా ఉక్కు మహిళగా పేరుగాంచి దేశం కోసం ఇద్దరు కూడా పాటుపడ్డ వ్యక్తుల్ని ఈరోజు వాళ్ళని స్మరించుకుంటూ ఈరోజు మనము రన్ చేసుకుంటున్నాం. ఇది కేవలం ఈరోజు మీరు చూడండి, అమెరికాను కూడా ఇవాళ మనము ఎదిరించే పరిస్థితిలో ఉన్నాం. ఊహించినామా ఒక రెండు దశాబ్దాల క్రితం? కానీ ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అమెరికా అడుగుతున్నాడు, అపాయింట్మెంట్ అడుగుతున్నాడు, కానీ మనం కూడా ఖాతరు చేయట్లేదు, లైట్గా తీసుకుంటున్నాం. అమెరికా అధ్యక్షుడు ప్రతి వేదిక దగ్గర చెప్తున్నాడు, కానీ మనం మాత్రం లైట్గా తీసుకుంటున్నాం. ఎందుకు అంటే ఇవాళ మనం భారతదేశ ప్రధాని కానీ భారతదేశ ఎవరైతే మనం పరిపాలిస్తున్న పాలకులకు అంత కాన్ఫిడెన్స్, అంత నమ్మకం ఎట్లొచ్చింది అంటే మన మీద ఉన్న నమ్మకం, ఈ దేశంలో ఉన్న యువత మీద నమ్మకం. ప్రపంచంలో ఏ దేశం చూసినా కూడా ఏ దేశం చూసినా కూడా ఏజ్డ్ కనపడతారు. మన దేశం నూట యాభై కోట్ల జనాభా ఉన్న దాంట్లో fifty to sixty percent young age లో ఉన్న పిల్లలు వీళ్ళంతా ఉన్నారు. సో ఇది పెద్ద ప్రొడక్టివిటీ ఏజ్ అంటారు. ఇది మనం శక్తి, కష్టపడే అవకాశం ఉంది. భారతదేశాన్ని ఆర్థిక వ్యవస్థను కానీ ఉరుకులు పెట్టించే ఏజ్ ఇది. అందుకోసం ఏంటంటే అన్ని దేశాలు కూడా, ఎందుకంటే ఫ్యాక్టరీలో పనిచేసినా, వ్యవసాయం చేసినా, మీరు IT తీసుకున్నా, ఏది తీసుకున్నా యూత్ అనేది ఇంపార్టెంట్. ప్రొడక్టివిటీ ఏజ్ ఉన్నది, ఆరోగ్యంగా ఉన్న యూత్ ఇంపార్టెంట్. మరి ఆలోచన చేయండి, మన మీద ఇంత నమ్మకం, దేశం ఈరోజు ఇంత మనము ట్రిలియన్ డాలరు ఎకానమీ అని చెప్తున్నాము, అది ఎంత హెల్తీ యూత్ కావాలి. అందుకోసమే మనము ఈరోజు రన్ ఫర్ యూనిటీ పేరుతో ఒక టూ కే రన్ పెట్టుకున్నాం. మనం ఆరోగ్యంగా ఉంటేనే దేశం ఆరోగ్యంగా ఉంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటేనే ప్రపంచాన్ని ఆరోగ్యంగా ఉంచగలుగుతాం, మనం ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబాలు, మన సమాజము అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మీరు ఇప్పటిదాకా మల్లేష్ చెప్పినట్టు, సీఏ గారు చెప్పినట్టు, ఇక్కడ ఉన్న యువకులు చెప్పినట్టు మనమంతా ఒక వన్ అవర్ ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట అది డ్యాన్స్ చేస్తావా, రన్నింగ్ చేస్తావా, యోగా చేస్తావా, ఎక్సర్సైజ్ చేస్తావా, గేమ్ ఆడతావా, షటిల్ ఆడతావా, cricket, whatever it may be, you dedicate one hour for remaining twenty three hours. నువ్వు వన్ అవర్ ఏదో రకంగా ఫిట్నెస్ పేరుతోటి నువ్వు ఫిట్నెస్ చేస్తే నీ ఇరవై మూడు గంటలు ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు గంటలు నువ్వు కేటాయిస్తే మిగతా నువ్వు జీవితాంతం నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, అనారోగ్యానికి దూరంగా ఉంటావు, హాస్పిటల్ చుట్టూ నీకు బిల్లులు బిల్లులు ఖర్చు కాకుండా ఉంటావు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్న చిన్న పెద్ద అందరూ కూడా మీరు అది చేయండి. నేను అదే చెప్తున్నా, అరవై ఏడు సంవత్సరాలు రన్ చేస్తుంటే చెప్తాను, ఆయనతో కూడా నేను కూడా అంతే అంతా అది చేయలేకపోయినా వాళ్ళిద్దరు కూడా రన్ చేస్తున్నారు. ఇంకా మధ్యలో నేను ఆగినా కూడా తను ఆగలేని పరిస్థితి అనమాట. అంటే అది ఫిట్నెస్ ఇంపార్టెన్స్. ఇవాళ మన ప్రధానమంత్రిని కూడా చూడండి, మీరు ఆ ముఖంలో వర్చస్ చూడండి, ఆ కళ చూడండి ఎట్లా ఉంటుంది అసలు, ఎంత బాగా అంటే ఎక్కడైనా పోయినా కూడా ఆ కాన్ఫిడెన్స్, ఫిట్నెస్ ఇచ్చే కాన్ఫిడెన్స్, ఎవరితోటైనా మాట్లాడుతుంటే ఆ కాన్ఫిడెన్స్, ఆ నమ్మకం ఎట్లా ఉంటుంది, మీ బాడీ లాంగ్వేజ్ లో తేడా అయిపోతుంది. అందుకోసం అంటారు కదా, చూడగానే ఇప్పుడు పోలీసు వాడు రాబోయాడు, పోలీసు వాడు అంటే ఎట్లా పోలీసు, అది ఫిట్ గా ఉంటారు, తర్వాత యాక్టివిటీగా ఉంటారు కాబట్టి ఎట్లా అయిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఒక ఈ రోజు ఒక దీక్ష తీసుకోవాలి మనం. ఏది అంటే ఒక వన్ అవర్ ఏ రకంగా అయినా సరే నేను వన్ అవర్ నా కోసం నేను కేటాయించుకుంటా, నా ఆరోగ్యం కోసం నేను కేటాయించుకుంటా, నేను క్రమశిక్షణతో ఉంటానన్న దీక్ష ఈ రోజు నుంచి మీరు తీసుకోండి. ఇది మీ జీవితంలో చాలా మార్పు తీసుకుని వస్తుంది. అది ఏదో రకంగా ఒక వన్ అవర్ ఒక హెల్తీ మనకు ఒక ఆక్సిజన్ కూడా మనకు లభిస్తుంది. అదేవిధంగా మీ అందరికీ ఇంకా అందరినీ అభినందిస్తున్నాము. ఇంకా ఫ్యూచర్ లో పోలీస్ చేసే కార్యక్రమాలకు మీరు తోడ్పాటు ఇవ్వాలి. ఎలాంటి చెడు వ్యసనాలకు, గాంజా, గుట్కా, తర్వాత మిగతా ఆల్కహాల్, ఇట్లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి, చెడుకు దూరంగా ఉండండి, క్రిమినల్ యాక్టివిటీస్ కు దూరంగా ఉండండి. ఒక నేరరహిత సమాజం సృష్టించే విధంగా పోలీస్ చేస్తున్న కృషికి మీ అందరి సహకారం కావాలి. మీ సహకారం ఉంటేనే పోలీస్ బాగా పనిచేయగలరు, మీ సహకారం లేకుంటే మేము ఏం పనిచేయలేము. కాబట్టి మీ తోడ్పాటు, మీ భాగస్వామ్యం కావాలి. మీ అందరు కూడా ఒక ఒక ఆదర్శ సమాజం వైపు మీరందరూ వ్యక్తిగతంగా మీరు నిర్ణయాలు తీసుకొని, వ్యక్తిగతంగా మీరు ప్రతిజ్ఞ చేసుకొని సమాజం కోసం మీరందరూ కూడా సమాజ బాగు కోసం, సమాజ శ్రేయస్సు కోసం మీరు పాటుపడతారని చెప్పేసి నేను విష్ చేస్తున్నాను.
జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మా డిఎస్పీ సార్ గారికి, అదేవిధంగా రామాయంపేట పట్టణ పుర ప్రముఖులకి, యువతకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనము దేశవ్యాప్తంగా జాతీయ సమైక్యతా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది మన మాజీ ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం సందర్భంగా ఇది మనము రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి జరుపుకుంటా ఉన్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము ఒక తొంభై సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడిన తర్వాత, సుమారుగా ఒక తొంభై సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడిన తర్వాత స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఒక ఐదు వందల అరవై పైచిలుకు స్వతంత్ర రాజ్యాలుగా, సంస్థానాలుగా భారతదేశం ఉండిపోయింది. బ్రిటిష్ వాళ్ళు మనకి మీరు ఇట్లానే అంటే ఇట్లే ఉండొచ్చు, కలిసి ఉండొచ్చు, మీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోయారు. కానీ ఎవరో ఒకరు దాన్ని ఇనిషియేషన్ తీసుకొని దేశాన్ని సమైక్యంగా ఉంచాలంటే అది అదొక చాలా పెద్ద యజ్ఞం లాంటి పని. ఆ పనిని అప్పటి ప్రభుత్వం మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఆయన మాత్రమే చేయగలరని నమ్మి ఆయనకు అప్పగించినప్పుడు దాన్ని చాలా బ్రహ్మాండంగా చేసి భారతదేశాన్ని అంతటిని ఒక్కత్రాటిపైకి తీసుకొచ్చి మన భారత ప్రస్తుత భారతాన్ని నిర్మాణం చేయడం జరిగింది. దాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవడం కోసం, దాన్ని స్మరించుకోవడం కోసం, ఆయన సేవల్ని స్మరించుకోవడం కోసం రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి మనము ఈ ఏక్తా దివస్ను జరుపుకుంటా ఉన్నాం. ఆయన ఇచ్చిన స్ఫూర్తిని మనం నింపుకోవాలి. అంటే ఫస్ట్ మనం కూడా ప్రస్తుతం యూనిట్గా ఉండాలి. దేశమంతా ఒక్క తాటి పైన ఉండి ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఆ సోషల్ ఈవిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఒక్కతాటిగా ఉండి మనం వాటిని తరిమి కొట్టాలి అనేది ముఖ్య ఉద్దేశం. మనం భవిష్యత్తులో ప్రపంచానికి గురువుగా మారాలంటే మనము అందరము కలిసికట్టుగా పనిచేయాలి. కలిసికట్టుగా సోషల్ ఈవిల్స్ పైన పని పోరాటం చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా యువత. అదంతా చేయాలంటే దాంట్లో మనం మానసికంగా, శారీరకంగా బలంగా ఉండాలి, మోరల్గా కూడా కరెక్ట్గా ఉండాలి. ఇదంతా ఉండాలంటే ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటివన్నీ ఉండాలి. కాబట్టి ప్రభుత్వమే ఒక ఇనిషియేషన్ తీసుకొని ఈ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. మనం ప్రతిసారి ఏదో నామినల్గా చేస్తున్నాం, ఈసారి ఫిఫ్టీన్ డేస్ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం రన్ ఫర్ యూనిటీ అనేది ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. దీంట్లో చాలా ఉత్సాహంగా పాల్గొన్న యువతకి, ఈ రామాయంపేట పట్టణానికి సంబంధించిన ప్రముఖులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా మనం ఇదే విధంగా కొనసాగిస్తూ సమైక్యత స్ఫూర్తిని మనము సమాజానికి, దేశానికి చాటే విధంగా మీరందరూ కూడా సహకరిస్తారని బలంగా నమ్ముతూ.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.